నమస్కారం. మనం నేడు మాట్లాడుకోబోయేది నిద్ర రుగ్మతలు. నిద్ర అనేది మన ఆరోగ్యానికి ప్రాణవాయు లాంటిది. శరీరం విశ్రాంతి తీసుకోవటానికి, మెదడు పునరుత్పత్తి కావటానికి, హార్మోన్లు సరిగా పనిచేయటానికి నిద్ర అత్యవసరం. కానీ ఈ నిద్రలో సమస్యలు వస్తే దానిని నిద్ర రుగ్మత అంటారు. ఇది మన శారీరక, మానసిక ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతాయి. ఇప్పుడు వాటిని మొదటి నుండి చివరి వరకు తెలుసుకుందాం. What is sleep? ముందుగా నిద్ర అంటే ఏమిటి తెలుసుకుందాం. మన శరీరానికి ప్రతిరోజు సగటున 7 నుండి 8 గంటల నిద్ర అవసరం. నిద్రలో రెండు ప్రధాన దశలు ఉంటాయి: NREM, non rapid eye movement; REM, rapid eye movement. ఈ దశలో మనం కలలు కంటాం. ఈ చక్రం రాత్రి మొత్తం 4 నుండి 6 సార్లు పునరావృతం అవుతుంది. Types of sleep disorders. ప్రధాన నిద్ర రుగ్మతలు ఇవి: ఇన్సోమ్నియా, నిద్ర పట్టకపోవటం; స్లీప్ అప్నియా, నిద్రలో శ్వాస ఆగిపోవటం; నార్కోలెప్సీ, పగలు ఆకస్మికంగా నిద్రపోవటం; రెస్ట్లెస్ లెగ్ సిండ్రోమ్, కాళ్ళల్లో అసౌకర్యం, కదలాలనే తపన; పారాసోమ్నియాస్, నిద్రలో నడవటం, అరిచేయటం, కలలో రియాక్షన్. కాజెస్. నిద్ర రుగ్మతలకు కారణాలు: Stress, anxiety, lifestyle factor, caffeine, alcohol, screen time; medical condition, అధిక బరువు, hormone imbalance; genetic causes; environmental factor, noise, irregular schedules. Symptoms and impact. లక్షణాలు: రాత్రి నిద్ర సరిగా రాకపోవటం, పగలు అలసట, కాన్సంట్రేషన్ సమస్యలు, మూడ్ స్వింగ్స్, హృదయ వ్యాధులు, మధుమేహం, రక్తపోటు వంటి దీర్ఘకాల సమస్యలు. డయాగ్నోసిస్. నిద్ర రుగ్మతలను గుర్తించటానికి sleep diary, polysomnography, sleep study in hospital, EEG, brain activity, blood test, హార్మోన్లు. Natural remedies and lifestyle. నిద్రకు సహజ పద్ధతులు: Meditation and yoga, blue light avoidance, regular sleep schedule. Future research. AI ఆధారిత sleep trackers, biomagnetic mattress, genetic therapy వంటి కొత్త పరిశోధనలు నిద్ర రుగ్మతలపై మరింత అవగాహన ఇస్తున్నాయి. ముగింపు. నిద్ర లేకుండా జీవితం అసాధ్యం. నిద్ర రుగ్మతలు మన ఆరోగ్యాన్ని నిశ్శబ్దంగా దెబ్బతీస్తాయి. సరైన అవగాహన, జీవనశైలి మార్పులు మరియు వైద్య సలహా ద్వారా మనం ఆరోగ్యకరమైన నిద్రను తిరిగి పొందవచ్చు.